నమస్తే శర్మ గారు.
ఆయుష్మాన్ తల్లి, సౌభాగ్యవతి.
ఇప్పుడు మనకి ప్రతి హిందువుకి 500 సంవత్సరాల కలండి ayodhya లో రామ మందిరం అన్నది. అంటే రాముడి జన్మస్థానంలో రామ మందిరం కట్టాలన్నది. కానీ అన్ని మతాల్లో ఉన్న ఐక్యత మన హిందూ మతంలో కనిపించట్లేదండి. ఎందుకంటే ఎంతోమంది పీఠాధిపతులు, ఈ శంకరాచార్యులు దీనికి రాము అని చెప్పి పబ్లిక్గా స్టేట్మెంట్ ఇస్తే మామూలు సామాన్యుల గతి ఏమవుతుంది అసలు? అంటే నమ్మాలా లేదా అన్న సందిగ్ధత కూడా ఇలాంటి పరిస్థితుల్లో తీసుకురావడం అది కరెక్టేనంటారా?
ఇప్పుడు మనకి మీరు అడిగినటువంటి ప్రశ్నకి చాలా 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 సమాధానాలు, చాలా ప్రశ్నలు కూడా ఇందులోనే ఉన్నాయమ్మా. మోడీ గారు దేనికి, మోడీ గారికి మీరు చెప్పేది పీఠాధిపతులకి మధ్య ఇప్పుడు మీరు చెప్తాం ప్రచ్ఛన్న ఒక అంతర్యుద్ధం నడుస్తుందంట.
యుద్ధం,
యాక్చువల్గా మోడీ గారు ఎవరమ్మా?
ప్రధానమంత్రి
ప్రధానమంత్రి ఇప్పుడు ఈ టర్మ్ వరకు.
ఇప్పుడు ప్రస్తుత
నెక్స్ట్ ఆయన అవుతారా కాదా అది భగవాన్ నిర్ణయం ఉండొచ్చు.
ప్రతిపక్షంలో ఉంటారు, లేకపోతే
సో పదవి ఉన్నప్పుడల్లా మోడీ గారు ప్రధానమంత్రి దేశానికి, అది యాక్సెప్టబుల్. ఒకవేళ ఆయన పదవిలోంచి దిగేస్తే ఆయన ఏమవుతారు?
ప్రతిపక్ష నేత, లేకపోతే ఒక రాజకీయవేత్త.
రాజకీయ ప్రతినిధి, రాజకీయ ప్రతినిధి. మనకి ఇప్పుడు మన సంకల్పంలో ధర్మార్థ కామ్యమోక్షాలని ఎవరు సంకల్పం చెప్పినా ఉన్నాయా లేదా?
అవును.
మీరు వినుంటారేమో. ధర్మార్థ కామ్యమోక్షాలు మనకి పూజ్యశ్రీ ఆదిశంకర భగవత్పాదులు ఈ భారతదేశం మొత్తం మీద కూడా ధర్మార్థ కామ్యమోక్షాలని యాజ్ it ఈజ్గా అట్లాగే ధర్మాలు వర్ధిల్లాలనే ఉద్దేశంతో ఈ పీఠాలను ఏర్పాటు చేశారు. మోడీ గారు ప్రధానమంత్రిగా దిగిపోవచ్చేమో కానీ ఇక్కడ పీఠాధిపతులు దిగితే ఇంకొక పీఠాధిపతి వస్తారు, కానీ ఈ పీఠాధిపతి విలువ అట్లాగే ఉండిపోతుంది. ఈయన మాజీ ప్రధానిలాగా ఉండొచ్చేమో కానీ వారు మాజీ పీఠాధిపతులు అయితే కారు. ప్రధాని మాజీ ప్రధాని అవ్వచ్చేమో కానీ పీఠాధిపతులు మాజీ పీఠాధిపతులు అని ఎక్కడన్నా విన్నారా మీరు ఎప్పుడన్నా?
లేదు, వినలేదు.
ఆ పీఠాధిపతి పరమ పూజ్య చనిపోయిన తర్వాత వారు పరమ పూజ్యశ్రీ అంటారు అంతే. కీర్తిశేషులని కూడా వాళ్ళకి వాడరు, పరమ పూజ్యశ్రీ అంటారు అంతేగాని వారికి మాజీ అనే పదం వాళ్ళ దగ్గర ఉండదు, వీళ్ళ దగ్గర ఉండొచ్చు. ముఖ్యంగా మనం చూసినట్లయితే ఇప్పుడు నడుస్తున్న దాంట్లో వారు అడిగిన క్వశ్చను, నాకు ఆ ప్రశ్నలు కూడా చూశాను నేను. వారు అడిగింది ఏంటంటే, మోదీ లౌకికవాదం మీద ప్రమాణం చేశారు, వారికి మతపరమైన కార్యక్రమాల్లో పాలుపంచుకునేటువంటి అర్హత లేదు అన్నారు.
ప్రమాణం చేశారు.
ఆ ప్రశ్నను వెయ్యబోయే ముందు, అంటే నేను ఉన్నది ఉన్నట్టు రెండు పక్షాల్లో యథాతథంగా ఉన్న విషయాలు మాత్రమే మన ప్రేక్షకుల కోసం యథార్థం ఏంటో చెప్పేస్తున్నా. లౌకికవాదంలో నువ్వు ప్రమాణ స్వీకారం చేసిన వ్యక్తికి మతపరమైనటువంటి అర్హత ఈ కార్యక్రమాల్లో పాల్గొనించుకునేందుకు లేదు అన్నప్పుడు ఇది మతపరమైన రాజ్యం అని ముందు రాజ్యాంగాన్ని మార్చి ఉండి ఉండాలి. ఇది మతపరమైన రాజ్యం కాదు, ఇది లౌకిక రాజ్యం అని అందరూ, భారతదేశం అంటే ఇదంతా కూడా సర్వమతాల సమ్మేళనం, అన్నీ ఏమంటారు దీన్ని ఏమో మనకి బాగా తెలిస్తే దీనికి పుణ్యభూమి, వేదభూమి, కర్మభూమిని ఎంత అంటారో దీన్ని గురించి అనేక మతాల సమాహారంతో ఉన్నటువంటి సర్వజనీన సామరస్యపూర్వకమైనటువంటి భారతం అని అంటారు. సరే, ఎవరేదైనా అనుకున్నప్పటికీ కూడా ఇది హిందూ రాజ్యం కింద ఉన్నప్పటికీ కూడా లౌకిక రాజ్యం కిందనే ఇక్కడ అన్నీ జరుగుతున్నప్పుడు పూజ్యశ్రీ అవిముఖ్య పూజ్యశ్రీ స్వాముల వారు శంకరాచార్య వారు, అవిముక్త భారతేశ్వర స్వామి వారు ఆమె ఆ కామెంట్ చేసినట్టుంది. మరి వారు ఇటువంటి కామెంట్ని చేయకూడదు, ఎందుకంటే ఇది సెక్యులర్ రాజ్యం కాబట్టి ఆయన ఆ మాట వాడడానికి అర్థం ఉండదు. అర్హత ఉంటుంది, అర్హతలు వారికి లేని అర్హతలు ఇంకెవరికి రావు. కానీ నువ్వు లౌకికవాదం ప్రమాణం చేసావు కాబట్టి మతపరమైన కార్యక్రమాల్లో పాలు పంచుకోకూడదు అనే దానికి అది అర్థం లేని క్వశ్చన్ అవుతుంది. ఎందుకంటే ఇది అలా వాళ్ళు ఏం చేయాలంటే నిజంగా వారికి అటువంటి ఉద్దేశం ఉంటే ఈ కార్యక్రమాన్ని ఏనాడైతే ఆలయం శంకుస్థాపన చేశారో ఆనాడే నువ్వు హిందూ రాజ్యం కింద సంపూర్ణ మెజారిటీ ఉంది కాబట్టి నువ్వు చేయాల్సింది ఇప్పుడు సిటిజన్షిప్కి సంబంధించి సివిల్ కోడ్ కాదు చేయాల్సింది.
నేను అదే అంటున్నాను సార్. చెప్పండి.
ఇది మెజారిటీ హిందూ రాజ్యంగా ఉండడానికి ఎంతమంది ఒప్పుకుంటున్నారని ఒక సర్వే పెట్టించి majority people has agreed to this Hindu రాజ్యం అని చెప్పేసి డిక్లేర్ చేసి పార్లమెంట్లో చేసేసి ఉండొచ్చు పని.
అంటే ayodhya రామ మందిరం స్టార్ట్ అయినప్పుడు ఏం మాట్లాడకుండా ప్రాణప్రతిష్ఠ వరకు ఎందుకు మన
ఎగ్జాక్ట్ అప్పుడు కూడా మాట్లాడారు, బట్ మీడియాకు రాలేదు. ఇది వాస్తవం. మాట్లాడారు, మాట్లాడకుండా మా పీఠాధిపతులు ఎప్పుడూ ఉండరు. ధర్మవిహితమైన కార్యక్రమాలు జరిగినప్పుడు అబ్జెక్షన్ చెప్తారు. కానీ ఆనాడు మాట్లాడిన మాటలు ఎందుకు బయటకు రాలేదు అనేదానికి కారణం నేను క్లియర్గా చెప్పగలను. ఆనాడు కేవలం ప్రధాని కార్యాలయాలకి వర్తమానాలు పంపించారు పీఠాధిపతులు. భార్యా విహితుడివయ్యి సహితుడివి కాకుండా విహితుడిగా నువ్వు ఇక్కడ పాలు పంచుకోవడం ఆక్షేపణీయమవుతుంది, ప్రతిష్ట కార్యక్రమాలకి ఇటువంటివి జరగకుండా చూసుకోవాల్సినది వర్తమానాలు పంపించారు. అందుకు ఖచ్చితం అవి మరి మోడీ గారికి అవి దాన్ని అందాయా లేదా అనేది పక్కన పెడితే పీఠాధిపతులు అటువంటి కార్యక్రమాలు ఖచ్చితంగా పంపిస్తారు. రెండవది, ఈ దేశంలో ధర్మాన్ని నిలిపినటువంటి వాడు ఆదిశంకరుడు. అన్ని మతాలు నిజంగా పాశ్చాత్య ధోరణిని పట్టిపోతూ ఉన్న రోజుల్లో ఖచ్చితంగా ఇక్కడ ధర్మ ప్రతిష్టాపన చేసినటువంటి వారు ఆదిశంకర భగవత్పాదులు. ఆయన నెలకొల్పినటువంటి పీఠాధిపతులు నాలుగు దేశం నాలుగు చెరవైపుల నాలుగు పీఠాలు ఉన్నాయి.
4.
ధర్మార్థ కామ్య మోక్షాలు, ధర్మ సంబంధమైన విషయాల గురించి మాట్లాడాలంటే పూరి పీఠాధిపతులు, అర్ధ విషయాల గురించి మాట్లాడాలంటే శృంగేరి పీఠాధిపతులు. అర్థం అంటే డబ్బులు కాదండి, ఏది ఎందుకు సవిని ఎట్లా ఖర్చు పెట్టాలి, ఇటువంటి గృహస్థ ధర్మాలన్నీ చెప్పేటువంటిది. కామ్య ధర్మాలన్నీ మాట్లాడాలంటే మనిషికి సంబంధించినటువంటి కోరికలు వీటిని కూడా మాట్లాడాలంటే ద్వారకా పీఠాధిపతులు. మోక్ష సంబంధమైన విషయాలన్నిటికీ ఉత్తరాన ఉన్నటువంటి జ్యోతిష్మఠం. ఇప్పుడు మనకు అవముక్తేశ్వర భారతీనంద స్వామి వారు ఎవరైతే ఉన్నారో ఆయన జ్యోతిష్మఠ పీఠానికి సంబంధించిన.
ఆ స్టేట్మెంట్ ఇచ్చిన
ఇప్పుడు అబ్జెక్షన్ చెప్పింది వీరిద్దరే, మీరు గమనించగలరు. తూర్పులో ఉన్నటువంటి పూరి పీఠాధిపతి, ఉత్తరాన ఉన్నటువంటి వీరు మాత్రమే అబ్జెక్షన్ చెప్పారు. అన్ని మతాలు అన్ని ధర్మాలతో కామకోటి పీఠం ఉంది కంచి, వారు ఎలాంటి కామెంట్లు చేయలేదు. అట్లాగే శృంగేరి పీఠం వారు కూడా ఎలాంటిది చేయలేదు. వీరిరువురు మాత్రమే చేశారు. అట్లాగే ద్వారకా పీఠాధిపతి వారు కూడా ఏం చేయలేదు. వీరిద్దరు ఎందుకు చెప్పారంటే ధర్మ సంబంధమైన విషయాల్లో ఈ దేశం సార్వభౌమత్వాధికారం ఎంత చెప్పినా మోడీ గారి చేతిలో ఉంటుంది ఈరోజు. నువ్వు ఇలాంటి సంకేతం వెళితే ఇది భారత ప్రతిష్టకి ఇనుమడించి సంబంధించిన విషయం. భారతదేశ సార్వభౌమాధికారానికి నువ్వు బద్ధుడు అయినప్పుడు ఇది భారతదేశ సార్వభౌమాధికారానికి, భారతదేశం యొక్క ద్విగుణీకృతమైనటువంటి ప్రతిష్టలకు సంబంధించిన విషయం కాబట్టి దీన్ని సరి చేసుకోమని చెప్పాలి, కానీ ఇంత కఠినంగా చెప్పకూడదు.
అంటే మీరు అన్నది కరెక్టే శర్మ గారు, కానీ దానికి ఆల్టర్నేటివ్ ఏదో ఒకటి చెప్పాలి. కానీ మేము రాము అని ఖండిస్తే జరగవలసింది ఎలాగో జరుగుతుంది.
ఎగ్జాక్ట్ వీళ్ళకి ఆహ్వానాలు అందలేదని నేను విన్నది. వీరికి ఆహ్వానాలు కూడా వెళ్ళలేదు.
ఆహ్వానాలు.
ఆహ్వానాలు వెళ్లకుండా వారు మాకు ఆహ్వానం అందలేదని కూడా చెప్పారు. సో మాకు ఆహ్వానం అందలేదు అన్నారు. కానీ నేనంటాను, పూర్వం రోజుల్లో జరిగినప్పుడు మనం రాజరిక వ్యవస్థ ఉన్నప్పుడు, ఇప్పుడంటే మన ప్రజాస్వామ్య పరిపాలన వచ్చింది, ఇప్పుడు ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ప్రభుత్వాలు వచ్చాయి. కానీ రాజు రాజే కదా. వాస్తవంగా ఈ యొక్క పీఠాధిపతులు వీరికి రాష్ట్రపతి గారి దగ్గర నుంచి ఒక ప్రోటోకాల్ టైప్ మర్యాద వెళ్ళాలి. ఆ పీఠాలకి, 4 పీఠాలకి వెళ్ళి ఈ దేశాధ్యక్షులు వారు కదా, సార్వభౌమాధికారం అయింది, సో వారి దగ్గర నుంచి ప్రోటోకాల్ వెళ్ళాలి. కానీ అది వెళ్ళలేదు. ప్రోటోకాల్ అనేది ఉల్లంఘన అయ్యిందనేది 100% కరెక్ట్. రెండవది, రాజులు ఇదివరకు ఆయా పీఠాలకు వెళ్ళో లేదా ధర్మాధికారులను సంప్రదించి ఇటువంటి నిర్ణయాలు తీసుకునేవారు. ఇప్పుడు మోడీ గారు సంప్రదించలేదు అని నన్ను, ఆయన సంప్రదించినటువంటి వాళ్ళని, ఆయనకు అనుకూలమైనటువంటి వాళ్ళనే సంప్రదించారని అపప్రద మూటగట్టుకున్నారు. నిజంగా చతురామ్నాయ పీఠాల చరిత్ర అంత ఉండదు ఈ దేశంలో రాజకీయ నాయకుల చరిత్ర. చతురామ్నాయ పీఠాలు వెలిసి ఈనాటికి సుమారుగా ఒక 1800 సంవత్సరాలు అయిపోయింది.
1800 సంవత్సరాల చరిత్ర మన రాజకీయ నాయకులకి ఎక్కడ ఉందండి? అసలు వాస్తవంగా రాజకీయాలు కాదు అవి, రాజక్రియలు మాత్రమే చేయాలి. అది రాజక్రియలు కాస్త రాజకీయాలు అయిపోయినాయి, నిజంగా రాజక్రీడలు కూడా అయిపోయినాయి. రాజకీయాలు రాజకీయాలుగానే చేసుకోవాలి, ధర్మ విషయాల్లో వేలు పెట్టకూడదు. ఇటువంటి అలిగేషన్ వచ్చినప్పుడు మోడీ గారు ఏం చేయాలి అంటే, తక్షణం తన భార్య లేదు అంటున్నారు కాబట్టి, భార్య ఉంది, ఆమెతో మీకు ఏదో కారణాలు ఏదో ఉండవచ్చు, ఆమెని మీరు నిజంగా ఆమె మనం యొక్క అంటే ఆయన ఒక సత్తా సదాశయంతో రాజకీయాల్లోకి వచ్చినప్పుడు ఈ కుటుంబ బాధ్యతలు ఇవి వద్దనుకున్నా భార్యా సహితుడివే కాబట్టి ఈ కార్యక్రమంలో ఆమెను పక్కన కూర్చొని పెట్టుకొని చేస్తే ఏ ఆక్షేపణ ఉండదు. అలా కూర్చోపెట్టుకోనప్పుడే వారు అన్నారు, నువ్వు భార్య లేకుండా చేసే కార్యక్రమాలకి మేము రాము అన్నారు. దాంట్లో తప్పేం లేదు. నువ్వు రాముడే, రామో విగ్రహవాన్ ధర్మ అన్నావు కదా, అదే రాముడు సీత లేకపోతే బంగారు సీతను పెట్టుకొని అశ్వమేధ యాగం చేశాడు.
అది యాగం చేశారా?
అశ్వమేధ యాగం కన్నా రాజసూయ యాగం కన్నా ఒక దేవతా ప్రతిష్ట గొప్పది అని ధర్మశాస్త్రాలు చెప్పాయి. మరి ఇప్పుడు ఆ ధర్మశాస్త్రాలు చెప్పినంత విషయాలు మరి ఎవరు చెప్తారు? మనకు ఒక ధర్మసింధు అని ఒక పెద్ద గ్రంథం ఉంది, కొల్లూరు కామశాస్త్రి గారి ప్రణీత అని చెప్పి ఇంత పెద్ద పుస్తకం ఉంటుంది. దీంట్లో ఆలయ వ్యవస్థల ప్రతిష్టల గురించే కాదు, మీరు పుట్టు వెంట్రుకల గురించి, సీమంతాల గురించి, గర్భిణీపతి ధర్మాల గురించి అన్ని రకాల విషయాలు రాసి ఉంటాయి. ఇది ఎప్పుడు సుమారుగా క్రీస్తు పూర్వంలో రాశారు, చాలా ప్రాచీనమైనటువంటివి. కాబట్టి ఆ యొక్క పుస్తకాల యొక్క క్రెడిబిలిటీ పోయినట్టే కదా, ఇప్పుడు దీనికి ధర్మాతిక్రమణ చేసినట్టే కదా. మీరు ప్రధాని హోదాలో ఉండి వివాదాలకు అతీతంగా నిర్వహించాల్సిన విషయం వీళ్ళకుంది. పీఠాధిపతులు వీరు ఇదే విషయాన్ని ఒక శ్రీముఖం రాసి ప్రధాని పీఠానికి పంపించాలి. ఫస్ట్ పంపించిన తర్వాత ప్రధాని కార్యాలయానికి చేరిన తర్వాత అక్కడి నుంచి రిప్లై రానప్పుడు వీరు ఇదే శ్రీముఖాన్ని పట్టుకొని పత్రికల ముందు కూర్చొని డేట్ అనౌన్స్ చేయగానే చూపించి ఉండాలి. ప్రెస్ వారు వస్తే పిలిస్తే వస్తారు ప్రెస్. చక్కగా మేము ఇలా శ్రీముఖాలు పంపించాం, ధర్మాతిక్రమణ తగదు, ఇది ధర్మాతిక్రమణ జరుగుతున్నది, ఇది ధర్మాతిక్రమణ, ఇలా చేయడం తప్పు అని వీళ్ళు అక్కడ కూర్చోండాలి.
మీరు అన్నది ఇప్పుడు నిజమైతే అందరు పీఠాధిపతులు వ్యతిరేకించాలి కదండి, ఓన్లీ ఇద్దరే వ్యతిరేకించారు ఎందుకని?
సో ఎస్, ధర్మ మోక్షాలకు సంబంధించిందే కాబట్టి ఇందులో అర్ధకామ్యాలకు విలువ లేదు కదా. అర్థం ఎక్కడి నుంచి వచ్చిందో మనకు అనవసరం. రాముడికి ఈవెన్ ముస్లిమ్స్ ఇచ్చారు నాకు తెలిసి, క్రిస్టియన్స్ కూడా ఇచ్చారు, వారికి ఏమీ ద్వేషం లేదు.
వాడికి ద్వేషం ఉంటే వాళ్ళు డబ్బులు ఇస్తారా? నాకు తెలిసి, నేను రియల్గా చెప్తున్నాను, నాకు తెలిసి ఒక ముస్లిం అతను డబ్బులు పంపించారు, ఒక క్రిస్టియన్ పంపించారు. వాళ్ళకి వాళ్ళు ఒక మంచి కార్యక్రమం భారతదేశంలో జరుగుతుందని పంపించారో, లేకపోతే నిజంగా ఒకవేళ మేము కూడా పంపించామని ఒక ఏమంటారంటే ఒక మెహర్బానీ అంటే మేమేదో గొప్ప సెక్యులర్ అనే భావాలతో పంపించారో, నన్ ఆఫ్ పంపించారనేది వాస్తవం. సో ధర్మార్థాల్లో అర్ధకామ్యాల విషయం ఇక్కడ లేదు కదా. ఇది జరుగుతున్నది ధర్మ కార్యక్రమం. ఈ ధర్మ కార్యక్రమంలో ఫైనల్గా లాస్ట్లో ఉండేది మోక్షం. ఈ ధర్మ మోక్షాల విషయమే కాబట్టి వారిద్దరే మాట్లాడారని నేను అనుకుంటున్నాను.